Karthika Pournami సందర్భంగా మంగినపూడి బీచ్లో సముద్ర స్నానాలు ప్రారంభమయ్యాయి. సాగర సుప్రభాత హారతిలో సముద్ర స్నానాలను ఇక మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. వేద పండితులు విష్ణుబొట్ల సూర్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో సముద్రానికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులతో కలిసి సముద్ర స్నానం చేసిన మంత్రి కొల్లు రవీంద్ర సముద్ర స్నానాలకు విస్తృత ఏర్పాట్లను చేసినట్లుగా తెలియజేశారు.
ధియం ధియగో శేషధాధి ప్రభూషానామృతాదృశే క్షేత్రస్య పదే మధుమందమృతమివ సుభూతమృతస్య నః పతయో మృడయంతు
అందులో వేసేసేయండి.
వయునాని విద్వాన్
తదగ్నయే బృహదశ్చ విభామస
మయశైవత్వత్రయిత్వత్వాచావతీరతే వయునాయ సింధూనాం పతయే నమః.
నదీ
నాగో సర్వాసాం పిత్రేషు హృతా విశ్వకర్మణే విశ్వాహామస్య గోంభోజ
మొత్తం వేసేయండి, వేసేయండి, పట్టుకూడదు, వేసేయండి, సముద్రంలో వేసేయటమే.
రఘువీర పద
సౌండ్స్ ఆపండి ప్లీజ్.
పాంసవే
ఫైర్ ఫైర్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, అందరూ చెప్పాలి గోవిందా గోవిందా.
నమః పార్వతీపతయే హర హర.
కార్తీక మాసం పవిత్ర మాసం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఈ మాసం అంతా కూడా ఉపవాసాలు, అలాగే దీపారాధన చేస్తూ పెద్ద ఎత్తున దేవాలయాల్లో పూజలు చేస్తారు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కార్తీక పౌర్ణమి నోములు నోసుకోవడం, అలాగే నదీ స్నానాలు చేయటం, సముద్ర స్నానాలు చేయటం, ప్రతి ఒక్కరు కూడా వచ్చి వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం దీపారాధన చేసుకుంటాం. సముద్ర తీరంలో ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది. దానిలో భాగంగానే మంగినపూడి బీచ్లో ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది భక్తులు ఈ కార్తీక పౌర్ణమి రోజు రావడం, వాళ్ళు స్నానం ఆచరించడం, ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి సంస్కృతి. దానికి తోడుగా ఈ సంవత్సరం ఎలా అయితే కాశీలో ఉన్నటువంటి గంగా నదీ తీరంలో గంగా నదీ తీరంలో హారతి కార్యక్రమం, గంగా నదికి హారతి ఇచ్చే కార్యక్రమం ప్రతిరోజు అక్కడ నిర్వహిస్తారు. ఇక్కడ కూడా సముద్ర హారతిని ఈ పవిత్రమైనటువంటి పౌర్ణమి రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ఋత్వికులు చాలా సంప్రదాయాలతో, నియమ నిష్ఠలతో సముద్రుడికి హారతి ఇచ్చి ఈరోజు పవిత్ర దీపాన్ని కూడా వెలిగించి ఇప్పుడే సముద్ర స్నానాలు ప్రారంభించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఒక చక్కటి సాంప్రదాయానికి ఈ రోజున ఇక్కడ శ్రీకారం చుట్టాం. ఇవాళ సూర్యచంద్రులు సముద్రుడికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి దానికోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. చాలా అద్భుతంగా భక్తులందరూ కూడా రావడం కూడా జరిగింది. ఇదే సంప్రదాయాన్ని ప్రతి సంవత్సరం కూడా కొనసాగించ కొనసాగించడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటాం. అలాగే ముఖ్యంగా టూరిజం కూడా ఇది మన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడుతూ ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రజల్లో కూడా ఒక కొత్త ఉత్తేజానికి శ్రీకారం చుడుతుంది. అందుకనే సాంస్కృతిక కార్యక్రమాలు ముఖ్యంగా తీర ప్రాంతాల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టూరిజంని మనం మన సంస్కృతిని ప్రతిబింబిస్తూ అలాగే అక్కడ ఒక ఎంటర్టైన్మెంట్ కానీ వాళ్ళకి ఆహ్లాదకరంగా ఉండే వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఈ రోజు కూడా ఇక్కడ పాండురంగ ఉత్సవాలు కూడా ఈ ముప్పై ఏడు తారీఖు స్టార్ట్ అయినాయి కార్తీక మాసంలోనే. అలాగే రథోత్సవం చేసుకున్నాం, తెప్పోత్సవం చేసాం. ఈ రోజు పవిత్ర స్నానాలు, మరి వచ్చినటువంటి భక్తులకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా అన్ని చోట్ల కూడా బారికేడింగ్, పోలీస్ ట్రాఫిక్ కంట్రోల్ చేస్తూ, అలాగే ఒక పక్క నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇక్కడ ఉండి పిల్లలు వస్తే పిల్లలకి ట్యాగ్లు వేసి పాలు కూడా ఏర్పాటు చేశారు. వచ్చినటువంటి భక్తులకు కూడా ప్రసాదాలు ఏర్పాటు చేయటం, అలాగే శానిటేషన్ కానీ బట్టలు మార్చుకునే దానికోసం బట్టలు రూమ్స్ కానీ, డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కానీ, అలాగే టాయిలెట్స్ కానీ, వాటర్ కానీ దగ్గర దగ్గర మూడు లక్షల ప్యాకెట్లు వాటర్ ప్యాకెట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతమంది భక్తులు వచ్చినా, ఎందుకంటే లక్షలాది మంది వస్తారు కాబట్టి ఎంతమంది వచ్చినా ఎక్కడ ఇబ్బంది రాకుండా అన్ని చర్యలు కూడా తీసుకున్నాం. చాలా ప్రాంతాల నుంచి వస్తారు, దగ్గర దగ్గర గుంటూరు జిల్లా నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, వేరే వేరే దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సదుపాయం ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఇంత చక్కటి కార్యక్రమంలో భాగస్వాములైన ముఖ్యంగా అధికారులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ మరొకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.